హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నిన్న టాపిక్లకు అయితే వెళ్ళిపోదాం. నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి ఎంతమందికి జెన్యూన్గా మీకు దివ్య అంటే ఇప్పుడు అసహ్యంగా అనిపిస్తుంది అంటే, అసహ్యంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే క్లియర్ కట్గా ఐదు వారం ఫిఫ్త్ వీక్ నుంచి క్యాప్టెన్ కావాలని తన వంతు తను ఎంత కష్టపడాల్సి వస్తే అంత కష్టపడుతున్నా కూడా సపోర్టింగ్ తొక్కలో సపోర్టింగ్ అది ఇది అని చెప్పుకుంటా మొత్తం తనను అంటే తనుజాని కావాలని వెనకేసుకొస్తారు కదా, అందుకోసం నేను ఈడ దివ్యని అనాల్సి వస్తుంది. అంతకు మించి నాకు దివ్య అంటే ఇంకో అది కాదు, నాకు తనుజ సైడ్ నుంచి ఏం పైసలు రావట్లేదు, లేకపోతే ఇంకో వాళ్ళ దగ్గర నుంచి నాకు సపోర్ట్ రావట్లేదు. నేను జెన్యున్గా అక్కడ ఏది జరిగిందో అదే చెప్తున్నా. కావాలని పర్సనల్ రీజన్స్తో దివ్య తీసేసింది కాబట్టి నేను ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. అది మీకు అర్థమైతే మీరు మన ఛానల్కి ఫస్ట్ లైక్ చేసి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న దివ్య చేసింది ఎంతమందికి రైట్ అనిపించింది? రైట్ అనిపించిన వాళ్ళు ఎంతమందికి రైట్ అనిపించింది వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయరు. రైట్ ఎందుకు అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా రాయండి. ఇక్కడ ఫస్ట్ నుంచి క్యాప్టెన్సీ వీళ్ళు అయిపోయారు, అయిపోయిన వాళ్ళు ఒక దిక్కున్నారు, వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు, అందులో తప్పేం లేదు. అయిన వాళ్ళు కావద్దని రూల్స్ లేవు, కానీ కాని వాళ్ళు కావాలని అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, ఆ ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. కాని వాళ్ళు అయితే ఎవరన్నా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా క్యాప్టెన్ కావాలని అనుకుంటారు కదా. ఆ గేమ్ ఆ గేమ్కి వచ్చేసరికి మరి దివ్య తనుజకి ఎందుకు మాట ఇచ్చింది? మాట ఇవ్వడానికి కారణం ఏముంది? నేను అస్సలు నీకు సపోర్టే చేయను, నువ్వు ఎలా అయినా ఆడు, నువ్వేమన్నా చేయి, నువ్వు వస్తే మాత్రం నేను ఖచ్చితంగా నిన్ను తీసేయడానికి ప్లాన్ చేస్తా అని దమ్ముండి చెప్తే అప్పుడు దివ్యని నేను ఒప్పుకుంటా. అవును దివ్య తోపు లెక్క ఫస్ట్ చెప్పింది, కరెక్ట్గా మాట్లాడింది, దివ్య చెప్పింది చెప్పిన పని చేసింది అని అనిపిస్తుంది. కానీ అక్కడ ఏం చేసింది? జిత్తుల మారి నక్క లెక్క చెప్పింది ఒకటి చేసింది ఒకటి. చెప్పేటప్పుడు ఏం చెప్పింది? డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు పోయి తనుజ అడిగినప్పుడు దివ్య ఏం చెప్పింది? నేను ఇమ్ము నువ్వు ఉంటే నేను ఇమ్ముకే ఇచ్చేస్తా, నువ్వు రీతు ఉంటే నేను రీతుకి ఇచ్చే నీకు ఇచ్చేస్తా అని చెప్పింది, నీకు సపోర్ట్ చేస్తా అని చెప్పింది కదా. మరి అక్కడ ఇమ్ము తనుజ రీతు ముగ్గురు ఉన్నారు. మరి తనుజ తనుజకు మాట ఇచ్చినావు, ఇమ్ముకు మాట ఇచ్చినావు, వాళ్ళిద్దరు ఉండని కొట్టుకొని రావని వాళ్ళ తర్వాత ఏమన్నా కానీ ఆ సపోర్టింగ్ గేమ్ కానీ ఇంకో గేమ్ కానీ ఇంకో గేమ్ కానీ వాళ్ళు ఏమన్నా కానీ ఆడ నీకు సంబంధం లేదు. నువ్వు ఇమ్ముకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు, తనుజకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు అన్న రేంజ్లు ఉంటుండే. నువ్వు దమ్మున్న దాని లెక్క ఆడ గేమ్ కరెక్ట్గా స్ట్రాటజీ ప్లే చేసి ఉంటే ఏం చేసినావు? జిత్తుల మారి నక్క లెక్క చేసింది. ఎంతమందికి అనిపించింది ఆ విషయంలో? రీతు రీతుకి నేను అడగలేదు కాబట్టి రీతు నువ్వు తీసేసిన పెద్ద పట్టించుకోకపోతుండే. ఎందుకంటే రీతు కూడా ఆల్రెడీ చెప్పింది తనుజ, నాకు ఈసారి కావాలని ఉందిరా క్యాప్టెన్ అని అంటే రీతు కూడా కొన్నిసార్లు సరే అన్న వేళనే పోయింది. నాకు ఇంకా తనుజ మీద ఇంకా రెస్పెక్ట్ ఎక్కడ పెరిగింది తెలుసా?
రీతు గేమ్లో ఉంది, తనుజ గేమ్లో ఉంది. కానీ భరణి గారి దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు support already three four times రీతుకి support చేస్తాను చేయలేదు, ఆ విషయంలో రీతుకి అన్యాయం జరిగింది. ఇన్ కేస్ నేను క్యాప్ నేను రీతు ఉన్నా కూడా రీతుని మీరు ఎంచుకోండి, రీతుకి సపోర్ట్ చేయండి, రీతుని క్యాప్టెన్ చేయండి అని చెప్పి అక్కడ రీ అడిగింది తనుజ. నాకు ఆ విషయంలో రెస్పెక్ట్ ఎక్కువ అనిపించింది. ఎందుకనంటే కాని వాళ్ళ గురించి అక్కడ రీతుకు మాట ఇచ్చిన దాని గురించి భరణి గారితో స్టాండ్ తీసుకొని భరణి గారికి ఒకటే రీతుకి సపోర్ట్ చేయమని చెప్పింది. అట్లాంటి తనుజ ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ క్యాప్టెన్ అయిన ఇమ్ము ఉన్నాడో, ఇమ్ము క్యాప్టెన్ అయినాక కూడా ఇమ్ముకి సపోర్ట్ చేస్తున్న విషయంలో పర్సనల్ రీజన్స్, కేవలం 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 పర్సనల్ రీజన్స్ భరణి గారి విషయంలో తీసుకొని వచ్చి దివ్య ఇక్కడ క్లారిటీగా చేసిందని చెప్పొచ్చు. కన్నింగ్ ప్లేయింగ్ అని అయితే చెప్పొచ్చు. ఇది నాకైతే ఎప్పుడెప్పుడు నామినేషన్లకు వస్తుందా, గుద్ది వాడేసి బయటకు పంపించేస్తారా, నామినేషన్ అంటే ఓట్లు పడకుండా బయటకు పంపించేస్తారా అని నాకైతే ఆ ఫీలింగ్ ఉంది. ఎంతమందికి ఆ ఫీలింగ్ ఉందో కామెంట్లు బాక్స్ బద్దలైపోవాలి, లైకులు మాత్రం మోత మోగాలి. మీరు ఖచ్చితంగా దివ్య మీద మీకు ఇంత గర్జ్ ఉంటే అని అయితే నేను చెప్తా. మీరు ఎన్ని వేస్తారో నేను చూస్తాను దీన్ని బట్టి. నా వీడియో కోసం అయితే చాలామంది అన్నారు వెయిట్ చేస్తున్నాం మీ వీడియో ఇంకా రావట్లేదని చెప్పిన వాళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నాకు అన్యాయం అనిపించింది అన్యాయం అనిపించింది కాబట్టి నేను తనుజ విషయంలో సపోర్ట్ తీసుకుంటాను. నాకు ఎలాంటి పర్సనల్ లేదు, తనుజ నాకు ఎక్కువేం కాదు, మిగతా వాళ్ళు తక్కువేం కాదు. గేమ్ పరంగా చూసుకుంటే మాత్రమే నేను ఎవరిది కరెక్ట్ ఉన్నదని చెప్తా. లాస్ట్ ఈ గేమ్లోనైతే లాస్ట్ వీక్స్ అంతకుముందు సపోర్టింగ్ గేమ్స్ ఆడిరేమో కానీ ఈ వీక్ అయితే ఇండివిజువల్ గేమ్లో ఎవరంతలో వాళ్ళు ఆడిరు, బాగా ఆడిరు. ఒక్క విషయంలో తనుజ ఇమ్ము కన్నింగ్లో అనిపించారు. ఎక్కడ గౌరవ్కి గ్రీన్ కార్డ్ ఇవ్వలేని విషయంలో అక్కడ నేను చెప్పేసిన ఆల్రెడీ, అవును ఈ విషయంలో ఇట్లా చేసిరు. ఎక్కువ కన్నింగ్ అయితే ఇమ్ము చేసిండు, కన్నింగ్ ఫెలో అని చెప్ చెప్తా నేను ఇమ్ము గురించి. ఎందుకనంటే నా ఆల్రెడీ క్యాప్టెన్స్ అయ్యారు, మళ్ళీ అంతగడేంది మరి కాని వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఉండాలి కదా. నువ్వు అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు కదా, లేదమ్మా నేను సపోర్ట్ చేయాల్సి వస్తే నీకే చేస్తానమ్మా, నేను నీకు చూస్తానమ్మా, తన్ను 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 అనుకుంటా ఎంబడవాడి ఎంబడవాడి అంతా మాట్లాడి ఇప్పుడు మా ఎన్నుపోటు ఓడిచి, అదే కట్టప్పలకి ఎన్నుపోటు ఓడిచి ఇప్పుడు నాటకాలు ఆడిండు. తనకంటూ అంటే తన గేమ్ వచ్చేసరికి స్ట్రాటజీలు ప్లే చేసిండు. సుమన్ శెట్టి విషయంలో కూడా వెళ్ళాలని చూసిండు. మీరు అబ్జర్వ్ చేస్తే సుమన్ శెట్టి అని కావాలని కూర్చుని తనుజతో, ఎందుకు అక్కడైతే వెళ్ళిపోతాడు అని చెప్పి. గేమ్ క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. పెడతారు ఇక కొందరు కామెంట్లు ఎటూ అర్థం కాకుండా చూసుకోకుండా అసలు ఎపిసోడ్లో చక్కగా చూడరు, ఇట్లా అత్తరిగా వచ్చి హే నువ్వు నువ్వు చూస్తున్నావా అసలు, నువ్వు రివ్యూ చెప్తున్నావు, నువ్వు చూస్తున్నావు. అవును నేను ఇరవై నాలుగు గంటలు చూస్తున్నాను, నా పనే అది, నేను నా ఇంట్లో పని చేసుకున్నాక మిగతా పనే నా బిగ్ బాస్ రివ్యూ నేను చూస్తున్నా, మరి నువ్వు చూసి మాట్లాడని చెప్తా నేను. ఇక్కడ నిన్న క్లియర్ కట్గా మీకు అర్థమై ఉంటుంది, గేమ్స్ అంతా చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమై ఉంటుంది. ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసుకుంది నిన్నటి గేమ్లో తనుజ, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసుకుంది. అండ్ భరణి గారు కూడా కొన్నిసార్లు అంటే అక్కడ భరణి తనుజ ఉంటే భరణి వెళ్ళిపోతారని కూడా తెలుసు, తెలిసినా ఎందుకు కూర్చున్నాడు అక్కడ?
కావాలని. ఎందుకనంటే తనుజ లాస్ట్ వరకు ట్రై చేసుకుంటా, ఇప్పటికి ఫిఫ్త్ వీక్ ఎపిసోడ్ నుంచి లాస్ట్ వరకు ట్రై చేసుకుంటా అక్కడ వెళ్ళిపోతుంది, ఉండని ఈసారి రావాలి ఖచ్చితంగా అనే ఒక రీజన్తోని భరణి గారు కూడా అక్కడ సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. ఆ సాక్రిఫైస్ చేయడం తప్పు, నేను కూడా ఒప్పుకుంటా. కానీ అక్కడ సం అది సంబంధం లేదు. ఎందుకంటే అది వాళ్ళ సపోర్టింగ్ గేమ్, అది వాళ్ళకి ఎవరికి నచ్చుతారో వాళ్ళ సపోర్టింగ్ గేమ్. ఒకవేళ గేమ్స్ పరంగా ఉండుంటే భరణి గారు కూడా ఖచ్చితంగా గెలిచి కొట్లాడే వాళ్ళేమో, ఆడేవారేమో. ఇక్కడ బిగ్ బాస్ వచ్చేసరికి ఏమైపోతుందంటే మొత్తం సపోర్టింగ్. ఈసారి క్యాప్టెన్సీ ముందు క్యాప్టెన్సీలు ఎట్లుంటుందంటే గేమ్స్ ఆడి గెలుస్తురు. ఈ ఈ వీక్ ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ వచ్చేసరికి సపోర్టింగ్తో ఎక్కువ అయిపోతున్నాయి క్యాప్టెన్సీ. అందుకే తప్పు తప్పుగా క్యాప్టెన్సీ వస్తున్నారు. నేను ఈవెన్ ఓటింగ్ పోల్ పెడితే కూడా ఎంతమందికి ఇమ్ము క్యాప్టెన్సీ సెకండ్ అంటే ఈ టైంలో మళ్ళీ నచ్చింది అని అంటే చాలామంది నచ్చలేదు అని పెట్టారు. ఎందుకనంటే అవును చూసినాం, ఫస్ట్ క్యాప్టెన్సీలో అమ్మ కోసం తీసేసుకున్నాడు, సెకండ్ క్యాప్టెన్గా గెలిచినాక ఏం సింగారమైంది, మొత్తంలో నీళ్ళు కొట్లాటలే, ఏమన్నా హౌస్లో చక్కగా చేసిండా? కనీసం కొత్తలను ఒకసారి చూడని కన్నా ఎంకరేజ్ చేయాలని అంటే కన్నింగ్ ఫెలో ఈసారి కూడా తను అంటే దివ్యతో చేరి తన స్ట్రాటజీ తను ప్లే చేసిండు. లాస్ట్కి వచ్చేసరికి అది ఒక గేమ్ పెట్టిరు, అందులో రీతు సరిగా ఆడలేదు. రీతు గెలిచినా పర్లేదు అనిపిస్తుండే, కానీ రీతు కూడా సరిగా ఆడలేకపోయింది. కౌంటింగ్ కూడా మిస్ అయింది. అట్లా అయ్యి ఇంకా ఇమ్మున్ అయితే గెలవడం అయితే జరిగింది. కానీ తనుజ దివ్య తనుజని తీసేసే టైం టైంలో ఎపిసోడ్ చూసిన వాళ్ళకైతే మస్తు మంది కనిపించచ్చు. నిజంగా కొందరికైతే కళ్ళల్లో నీళ్ళు కూడా రావచ్చు తను ఏడిచిన విధానం చూస్తే. నాకు ఆ సీన్లను అయితే బాధ అనిపించింది. తనుజ అక్కడికి రిక్వెస్ట్ చేసుకున్నా కూడా ధైర్యంగా కూర్చుంది. ఎందుకనంటే ఇక్కడ భర ఏమంటారు ఇమ్ము ఉన్నాడు, నేను ఉన్న, రీతు ఉంది, కంపల్సరీ నాకు మాట ఇచ్చింది, ఇక్కడ ఇమ్ముకు మాట ఇచ్చింది కాబట్టి రీతుని తీసేస్తుంది. రీతుకు ఆల్రెడీ చెప్పుకున్నా కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. ఇక్కడ మేము ఇద్దరం ఉంటే తర్వాత గేమో లేకపోతే ఏదో మేము ఇద్దరం ఆడి గెలుచుకుంటామో ఏదో ఒకటి అవుతుంది. లాస్ట్కు నేను ఎట్లకేలకు నేనైతే క్యాప్టెన్ అవుతా అన్న ఒక విధిలా ఒక ఉద్దేశంలా మన తనుజ ఉంది. ఉంటే వచ్చి పర్సనల్ రీజన్తోని అక్కడ భరణి గారితో జరిగిన కాన్వర్జేషన్తోని ఆ రీజన్స్ తెచ్చి ఇక్కడ పెట్టి ఖచ్చితంగా పర్సనల్ రీజన్సే అండి. అక్కడ తప్ అక్కడ ఇంకా వేరే ఏమి లేదు. భరణి గారి మీద ఇన్ ఇంట్రెస్ట్తోనే తనుజను తీసేయడానికి ప్లాన్ చేసిండని చెప్పొచ్చు. ఎందుకనంటే మీరు ఎపిసోడ్ మొత్తం లైవ్లో చూసేది ఉండే, లైవ్ ఎపిసోడ్లో ఎంత రుద్దాలనో తనుజ మీద అన్ని రుద్దింది భరణి గారికి. ఇంకా ఆ టైంలో తీసేసిన టైంలో చూసారా చూసారా మీ మీ అంటే పర్సనల్ చెప్పేసింది ఇంకా తనుజ, అవును మీ ఇద్దరు పర్సనల్ వల్లనే నన్ను తీసేయాల్సి వచ్చిందని మాట్లాడితే, చూసారా చూసారా మీరు ఇప్పుడు కూడా స్టాండ్ తీసుకోవట్లేదు, మీరు ఇప్పుడు కూడా మాట్లాడట్లేదు, మీ గురించి అంటుంది అని చెప్పి. అంటే ఎందుకు మాట్లాడతాడు, ఆయనకేం అవసరం? గీ దిక్కుమాలిన మాట మాట్లాడితేనే ఫస్ట్ బయట అందరు బయటకు వెళ్ళగొట్టిరు, మళ్ళీ వచ్చినాక మళ్ళీ అవే మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడు, ఆయనకేం అవసరం? ఆయన ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉందా? అది ఏమైనా నామినేషన్సా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడేందుకు? గేమ్ ఆడుతున్నారు, గేమ్ ఆడుతున్నప్పుడు ఎందుకు వస్తాడు మధ్యలోకు? ప్రతి దానికి తుత్తు తుత్తు అనుకుంటా మధ్యలో రమ్మంటది, మాట్లాడమంటది, అవసరమా? ఆ తర్వాత పోయి తనుజ ఏడుస్తుంటే నిజంగా భరణి గారికి కళ్ళలో నీళ్ళు తిరిగింది. ఎందుకంటే తనుజ క్యాప్టెన్ కావాలని ప్రతి ఒక్కరికి ఉంది. రీతు కూడా, రీతు క్యాప్టెన్సీ కోసం ఆడుతుంది కదా, రీతు ఎందుకు ఏడ్చింది తను చేయడంగానే? ఎందుకంటే తన కసి చూసింది, ఇన్ని రోజుల నుంచి తను ఆడిన గేము తను ఎట్లా ఆడాలనుకున్నది అవన్నీ చూసింది కాబట్టి అరే క్యాప్టెన్ అయితే బాగుండు అని. రీతు కాకపోయినా సరే తనుజ అయితే బాగుండు అన్నట్టు రీతు కూడా ఉంది. నాకు రీతు విషయంలో నిజంగా చెప్తా, రీతు గేమ్స్ అనేసరికి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా స్టాండ్ తీసుకున్నట్లు ఫస్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది. కానీ దివ్య అంత కన్నింగ్ అయితే నిజంగా బీ బీబీ నైన్లోనే, బీబీ నైన్లో కాదు ఈ మొత్తం బీబీ సీజన్స్లలోనే నేను బిగ్ బాన్ దివ్య అంత కన్నింగ్ ఏదో చూడలే. అంత కన్నింగ్ అంటే అంత కన్నింగ్ నేను ఫస్ట్ టైం ఇంత కన్నింగ్లో చూసుడు. బాబోయ్ ఈ మనిషి ఏందిరా నాయన ఇట్లుంది అని అనిపించింది నాకు. అసలు ఎట్లాంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ లేవా అని అనిపించింది. చేసిందంత చేసింది, అన్ని కథలు పడ్డది, అన్ని నాటకాలు ఆడింది. మళ్ళీ పోయి నంగనాచి తుంగబుర్ర లెక్క మన భరణి గారి దగ్గరికి పోయి, భరణి గారు భరణి గారు మీతో ఒక నిమిషం మాట్లాడొచ్చానంటే భరణి గారు అన్నారు చూడండి, నిజంగా కళ్ళల్లో కోపం చూస్తేనైతే నీ అమ్మ బయటైతే నిన్ను వేరే రేంజ్లో చూసుకుంది అన్నట్టుగా. ఏం మాట్లాడుతావు ఏం మాట్లాడుతావు అంటే అక్కడ మీ మీద అరిసాను కదా అంటే, ఎన్నడూ అరవలేదు ఎన్నడూ అరవలేదు. మీరు చూస్తున్నారు కదా ఎపిసోడ్లు, ఎన్నరు ఎన్నడు బిగ్ బాస్ సీజన్ నైన్లో దివ్య వచ్చినాక భరణి గారితో సాఫ్ట్గా మాట్లాడింది మీరు ఎప్పుడైనా చూసిర్రా? ప్రతిసారి ఏదో హక్కు ఉన్నట్టుగానే నాకు కామెంట్స్లో కూడా వచ్చినాయి చాలా వరకు, మీరు ఒక్కసారి చెప్పండి ఈ ఈ లైన్ చెప్పండి అని చెప్పి. ఏంటంటే స్పెషల్గా కొంతమంది పెట్టారు కాబట్టి చెప్తున్నా ఈ లైను. భర్త ఒక భార్ భర్తని భార్య అధిక అధికారంతో తిడతారు చూడండి, ఆ నా మూడే కదా పడతాడు కదా అన్న రేంజ్లో తిడతారు చూడండి, అట్లా అట్లా తిడుతుంది అట్లా మాట్లాడుతుంది అని చెప్పి నిజంగానే అట్లనే మాట్లాడుతుంది. మరి తప్పేం లేదు, నాకు అట్లా మాట్లాడిన విధానంలో చూస్తే అదే విధంగా మాట్లాడింది, అదే రకంగా మాట్లాడుతుంది. ప్రతిసారి ఎక్కడన్నా రెస్పెక్ట్ అనిపిస్తుందా? భరణి గారు అన్న మందమే కదా తప్ప మీరు నా గురించి స్టాండ్ తీసుకోరు, మీరు నన్ను అంటే మాట్లాడరు, మీరు నా గురించి అంటే మాట్లాడరు. నీ గురించి వచ్చిండా బిగ్ బాస్ హౌస్కి? నీ గేమ్ ఆడ నీకు వచ్చిండా బిగ్ బాస్ హౌస్కి? పని పాట లేక సెకండ్ టైం కూడా నీ గేమ్ ఆడ నీకు తీసుకొచ్చిరా? ఏమంటా నువ్వు వచ్చినావవ్వా, నా భరణి గారి గేమ్ నాశనం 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 అయిపోయింది. భరణి గారి గేమ్ నాశనమో నాశనం. నువ్వు వచ్చినావు, అంతకుముందు తండ్రి కూతుళ్ళ బాండింగ్ ఎంతమందికి నచ్చింది, మస్తు మందికి వైరల్ అయ్యారు వాళ్ళిద్దరు. నాన్న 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 అనుకుంటా క్యూట్గా అనిపించి వాళ్ళిద్దరిని వైరల్ వైరల్ చేసిర్రు. అంత మంచి పేరును ఒక తండ్రి కూతురు బాండింగ్ని దరిద్రం లెక్క వచ్చి చెడగొట్టినావు నువ్వు మధ్యలోకి వచ్చి. చెడగొట్టిందే కాక ఇంకా మళ్ళా నా గురించి స్టాండ్ తీసుకుంటలేరు, నా గురించి ఏసీ తీసుకుంటలేరు, నా గురించి కూలర్ తీసుకుంటలేరు, పిండాకుడు శారదము దినము అనుకుంటా మధ్యలోకు భరణి గారిని మొత్తం నాశనం చేసి ఇలా కొట్టింది. ఫస్ట్ టైం ఇలా కొట్టింది. ఇక సెకండ్ టైం వచ్చినప్పుడు ఒక గేమ్ తుత్తురుకు తుత్తురుతో గేమ్ అయితే ఆడింది. గేమ్ ఆడి ఏం చేసింది? ఆ గేమ్లో ఆడినందుకు నేను మీ గురించి ఆడినా, నేను మీ గురించి ఆడినా, చెప్పవే మే చెప్పవు, నేను మీ గురించి ఆడినా అనుకుంటా. ఇగో ఈడున్నాడు చూడు రియా, నేను మీ గురించి ఆడినా, నేను మీ గురించి ఆడినా అనుకుంటా ఎంతగానో మరిచ్చింది.
ఏం ఆడింది తొక్క పాపం నేను ఆ పిల్లని మట్టి ఏడిపించింది.
మరి నాకైతే
అసలు మనిషేనా? మనిషి అంటాడు ఎవ్వడు చేయడు అట్లా. ఎందుకంటే ఆల్రెడీ అయిన వాళ్ళకి ఎట్లా ఇస్తాను, కావాల్సుకొని తీసేసింది దాన్ని.
అయినోళ్ళకి ఇచ్చాడు కదా, అయినోళ్ళు అవుట్లో తప్పేం లేదు, నాకైతే తప్పేం లేదనిపించింది. కానీ ఫస్ట్ చెప్పనుండే కదనే, ఫస్ట్ చెప్పాలి కదా, నేను నీ గురించి స్టాండ్ తీసుకొని నేను చెప్పాలి కదా. ఏం మనిషి
మాదేమంటారు, సముద్రంలో తీసుకుపోయి నడి సముద్రంలో తీసుకుపోయి వదిలేసింది
వదిలేసింది, అట్లనే చేసింది.
అట్లా.
ఓమ్మో దీన్ని నమ్ముకుంటే మొత్తం బతుకు బస్ స్టాండ్ అన్నట్టు చేసింది.
ఎవ్వరు నమ్మకూడదు, ఫస్ట్ దాన్ని బయటకు పంపించేసేది.
బిగ్ బాస్ నుంచి బయటకు పంపించాలి దివ్య.
అది వేస్ట్, అది చెత్తది. ఇక నాకు మాట్లాడుతున్నా కానీ ఆపుతున్నా కానీ కన్నీళ్ళు పిల్ల.
ఈ ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడద్దు, మనకు అనవసరం. కానీ ఇక నాకు అట్లా అనిపించింది. నాకైతే నిజంగా నడి సముద్రంలో తీసుకొని పెట్టినట్టు అనిపించింది. ఎందుకనంటే నమ్మించి మోసం చేసింది, నమ్మించి ఎంత స్ట్రాటజీలు ప్లే చేసింది, దిక్కుమాలిన స్ట్రాటజీలు నమ్మించి మోసం చేస్తారు ఆ గేమ్లోకి వచ్చేసరికి. కళ్యాణ్ని కూడా, కళ్యాణ్ నమ్మి ట్రైన్లో కూర్చుండబెట్టిండు. అక్కడ చెయ్యడం పెట్టినా కూడా ఆడపిల్లతో ఎక్కువ ఎక్కువ కొట్లాడద్దు. అది మీకు ఇంకోటి తెలుసా, ఎపిసోడ్లో కట్ చేసిరు కానీ కళ్యాణ్కి తెలుసు దివ్య తీసేసిందని చెప్పి. కానీ కళ్యాణ్ అక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, నిజంగా ఆర్మీ పర్సన్ అంటే కళ్యాణ్. నాకు అక్కడ సూపర్ అనిపించింది. ఎక్కడ అంటే తీసేసినా కూడా గేమ్ అని చెప్పి పెట్టిండు. ఇంకోటి ఇంకోటి అయితేనా ఎట్లా చేయాలని అట్లా చేస్తుండే, ఎట్లా స్ట్రాటజీ ప్లే చేసి ఏం నాటకాలు ఆడాలని అట్లా నాటకాలు ఆడుతుండే. కానీ కళ్యాణ్ వచ్చేసరికి ఏమంటారు, అది గేము, గేమ్లో అంత అంటే స్ట్రాంగ్ ప్లేయర్ అని అట్లా తీసేసిరేమో అని చెప్పి స్పోర్టివ్గా తీసుకున్నాడు. మళ్ళీ ట్రైన్ కాడ కూడా మో తనుజని తీసేయద్దు అని చెప్పి మోసం చేసి తీసుకుంది. తనుజని తీసేయను అని చెప్పి మోసం చేసి కళ్యాణ్ దగ్గర నుంచి ట్రైన్ సీట్ తీసుకొని అక్కడ కావాలని చెప్పి తీసేసింది. లాస్ట్కి వచ్చేసరికి ఏం చేసింది, అందరు సపోర్టింగ్ ఏమనేసరికంట ఇమ్ముని తీసేసి తనుజని ఉంచుతారట, అందుకని ఇమ్ము గెలవాలని చెప్పి తీసేసిండు. ఏ ఇమ్ము ఆడలే, ఇమ్ము గెలవలే, రెండు సార్లు క్యాప్టెన్ కాలే, ఒకసారి కాకపోతే ఏమైంది, కొంపలేమన్నా అంటకపోతుండేనా? తనుజ అయితే ఎట్లుంటుండే, మంచిగా ఉండకపోతుండేనా? ఒకసారి తనుజని క్యాప్టెన్సీ చేసి అక్కడ లొల్లిలు అయితే ఆ కొట్లాట అయితే రేషన్ల రేషన్ మేనేజర్గా తప్పు చేసినప్పుడు అందరం తప్పని అన్నాం కదా, ఇక్కడ తప్పు చేస్తుండేనా రైట్ చేస్తుండేనా, ఏం చేస్తుండే అది చూసి అనకపోదురా, మాట్లాడకపోదురా? లేడా నాగార్జున సార్ మాట్లాడకపోతుండేనా? తనుజ క్యాప్టెన్ అయితే ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది, ఏం చేస్తుంది? నువ్వేం చేసినావు? నువ్వు వీకి ఒడిచినావు, నువ్వు ఇరగదీసినావా క్యాప్టెన్సీ అయ్యి? తెలుగురాని భరణిని పట్టుకొని మన గౌరవ్ని పట్టుకొని ఇష్టం ఉన్నాడు మాట్లాడతలేవా? తెలుగు రాకపోయేపటికే కదా, గట్టిగా మాట్లాడపోయేపటికే కదా నిన్ను నిన్ను నడుతున్నాయాడ. నాకైతే నిజంగా షివ్వర ఉడకత్తుంది నిజంగా దివ్యాన్ని చూస్తే. ఎప్పుడెప్పుడు బయటకు నూకుతారా అనిపిస్తుంది. ఈసారి నామినేషన్లు వస్తే అస్సలు ఒక్కొక్కరు. నాకైతే ఎంతమంది ఇక్కడ సబ్స్క్రైబ్ ఉన్నారో, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో అందరికీ చెప్తున్నా, దివ్య కన్నింగ్ ప్లేయర్, మోసం ఆటలు గెలవచ్చు కానీ స్ట్రాటజీ ప్లే ప్లే చేయొచ్చు కానీ మోసాలు చేయొద్దు. మోసం అనేది చాలా పెద్ద తప్పు. మోసం చేసింది తనుజాని తీసేయనని చెప్పి తీసేసింది. నాకు ఇక్కడ కరెక్ట్ మోసం అనిపిస్తుంది. తర్వాత గేమ్లో గెలుతుండనో ఓడుతుండనో, ఆ గేమ్లో ఓడిపోయి ఇమ్ము గెలిచినా సరే తీ తీసేయలేదు, తన గేమ్ అయితే తను ఆడింది, ఓడిపోయింది, దానికేం చేస్తారన్న ఫీలింగ్ ఉంటుండే. అట్లనే అట్లుంటే మంచిగా ఉంటుండే. కానీ ఇక్కడ కావాలని కన్నింగ్ చేసి తీసేసింది. నాకు అస్సలు నచ్చలేదు. గౌరవ్ విషయంలో దివ్య నచ్చలేదు, భరణి గారి విషయంలో దివ్య నచ్చలేదు, తనుజ విషయంలో దివ్య నచ్చలేదు, ఇంకా ఇంక ఇట్లా చెప్పుకుంటూ పోతే కళ్యాణ్ విషయంలో దివ్య నచ్చలేదు. ప్రతి ఒక్క విషయంలో ఏ ఎన్ని ఉన్నాయి విషయాలు చెప్పాల్సినవి, బోలెడు విషయాలు. కన్నింగ్ ప్లేయర్, కన్నింగ్ ముఖం వేసుకొని నాకైతే అస్సలు నచ్చలేదు. మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే నాగార్జున సార్తోని ఒకసారి దివ్యకు బ్యాండ్ బాజా బారా దించుడికి డించుడికి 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 అని మోగాలని అనిపిస్తుంది. ఆ సీన్ వస్తే బాగుండు అని అయితే నేను వెయిట్ చేస్తున్నా. ఆ సీన్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. మీరు ఎంతమంది దివ్యాకి పడితే మంచిగా ఉంటాయి, కట్టింగ్లు డోసులు పడాలని చెప్పి అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దివ్య చేసిన పనుల తప్పే లేదు. దివ్య సత్యపూస, సత్య అదేంటిది హరిశ్చంద్ర భార్యనా అట్లా అంత మహాత్మురాలు అని అనుకునేటోళ్ళు ఎందుకు అనేది కూడా వివరించి ఖచ్చితంగా మీరు కామెంట్ల రూపంలో తెలియపగలరు అనేది కోరుకుంటున్నాను. మీరు ఎట్లాగో చేస్తారు కామెంట్లు, నెగిటివ్ కామెంట్లు పెట్టేటోళ్ళు ఉంటారు నాకు తెలుసు, కానీ పెట్టేటోళ్ళు ఎందుకు ఏ విధంగా మీకు కరెక్ట్ అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఇది రివ్యూ. నాకైతే మొత్తం నాకు ఇక దివ్య మీద తప్ప ఏ ఫైర్ లేదు. దివ్య వేదాక నాకు దివ్య మీద ఖచ్చితంగా ఇక పడతాయి నాకు బొరుకుతా బొరుకుతా అట్లా బొరుకుతా ఇక నాకు కోపం అవుతలేదు, కానీ ఇక కట్టలు తెంచుకుంటుంది ఆవేశం. నిజంగా మస్తు కోపం వస్తుంది. ఈ వీడియోనైతే మీరు సపోర్ట్ చేయర్రి, ముందుకు తీసుకువర్రి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయర్రి, లైకులు గుద్దుర్రి. ఎవరినైతే దివ్యాన్ని బయటకు పంపాలనుకున్న గుద్ది పడేర్రి లైకులు చెప్తా. ఏమంటావు? అది ఉంటా మరి, బాయ్ బాయ్. వీడియోని అయితే లైక్ చేయరు, మర్చిపోకుర్రి, లైకులు చేయర్రి. బయటకు పంపించాలనుకున్న వాళ్ళు సపోర్ట్ చేయర్రి, దివ్యాన్ని బయటకు పంపించాలనుకున్న సపోర్ట్ ఖచ్చితంగా చేయర్రి. ఇట్లాంటి వాళ్ళు ఉంటే బిగ్ బాస్ హౌస్లో నడవది, అర్థమైందా? బాయ్.